ఆగస్టు 10వ తారీఖు మందకృష్ణ మాదిగ గారి పర్యటన మరి పినపాక మండలంలో ఉంటుంది.
5 రోజులు పనిచేసి
కృష్ణమాదిగ గారు తొలిసారిగా పినపాక మండలానికి చేస్తున్న సందర్భంగా మరి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, బిహెచ్పిఎస్ అనుబంధ సంఘాలు అందరికి కూడా మరి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, పినపాక మండలం, కరకగూడెం మండలం, పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేయూత పెన్షన్దారులు, మరి అదేవిధంగా కండరాల ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే రేవంత్ రెడ్డి ఎలక్షన్ టైంలో 2000 ఇచ్చే వాళ్ళకి 4000, 4000 ఇచ్చే వాళ్ళకి 6000 పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చి 20 నెలలు గడుస్తున్నా కూడా ఇంత వరకు ఆ ఒక కార్యక్రమాన్ని మరి ప్రజలకు అందించలేకపోవడం వల్ల మరి కృష్ణమాదిగ గారు ఆగస్టు 13న భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. దానికి కొనసాగింపుగా మా జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాకలో ఉన్నటువంటి, పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, అనేక మంది సమస్యలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.